ఈ రోజు ఈ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ రోజున ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేసుకుంటున్నాం. దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆ రోజు ప్రకటించున్నారు, ఒక మంచి కాంస్య విగ్రహాన్ని. దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కూడా పట్టణ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ గ్రంధి యానాదిశెట్టి గారు.
యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జ్యాయాగుస్య పురుషః పాదయోఽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోత్తరే పురుష సర్వం జయతి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాస్తోష్పదే ప్రజాని యస్మాన్ స ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చప్పట్లు. సర్వారీష్ట సముదా శాంతిరస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మనోభీష్ట మనోరథ ఫలసిద్ధిరస్తు. అందరూ నవరత్నాలు వేసి తర్వాత
స్వర్గీయ గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కృష్ణారెడ్డి గారి పూర్తి సహాయ, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ రోజు ఆయన చనిపోయిన రోజు చెప్పిన మాట ప్రకారంగా కావ్య కృష్ణారెడ్డి గారు, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు మరి ఈ రోజున ఆయన ఈ యొక్క కాంస్య విగ్రహాన్ని ఆయన ఏర్పాటు చేయించడం జరుగుతూ ఉంది. దీనికి
కిషోర్ అన్న.
Thank you అన్న. మంచి కార్యక్రమంలో పాల్గొన్నా. నిజంగా అంటే మన ఇద్దరం వర్క్ మైండెడ్, మన ఇద్దరం మించిన వర్క్ మైండెడ్. ఆయన ఆత్మ నిన్ను లాగింది. ఎందుకంటే ఆయన ఆ మూడు మండలాల యానాది సేవ చేసినారు. నిజంగా ఆయన ఉన్నాడు అనే దాన్ని నిదర్శనం. Thank you very much.
మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తెలుగుదేశం పార్టీ చేస్తున్నాం.
నమస్కారం అండి. ఈ రోజున ఇక్కడ వేరే పని మీద వెళ్తా ఆగడం జరిగింది. కృష్ణారెడ్డి అన్న కార్యక్రమం చూసి మన సోదర సమానులు కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి, అలాగే మన యానాదిశెట్టి గారి కుమార్తె అలేఖ్య గారికి, వారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ఇక్కడ ఉన్న ఆడపడుచులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇక్కడ యానాదిశెట్టి గారి ఆయనతో కొద్దిపాటి పరిచయం ఉంది నాకు. చంద్రబాబు గారు కూడా అత్యంత సన్నిహితులు. ఎన్నో ఎన్నో పదవులు మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి ప్రెసిడెంట్ దగ్గర నుంచి అన్ని ఎన్నో పదవులు చేసి ఉన్నారు. ఎంత గౌరవం ఉంది ఆయన మీద, ఎంత రెస్పెక్ట్ ఉంది కావాలో కూడా. ఆర్యవైశ్య సంఘాన్ని కానీ మొత్తం అందరికీ కూడా, మన మిత్రులందరికీ కూడా ఆయనతో కృష్ణారెడ్డి అన్నకి కూడా మంచి అనుబంధం ఉంది. ఆయన ఎలక్షన్ లో సపోర్ట్ చేయడం కానీ అన్ని రకాలుగా కూడా ఈయనకి మనకు చేయడం జరిగింది. అలాగే కావలి నియోజకవర్గం కృష్ణారెడ్డి అన్న నాయకత్వంలో డెఫినెట్ గా 5 ఏళ్లలో రూపురేఖలు పూర్తిగా మార్చుకుంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాను. అభివృద్ధిలో పరిగెత్తిస్తున్నారు. నేను ఆయనతో అప్పుడప్పుడు కొద్దిగా పోటీ పడి నేను కూడా వెళ్తా ఉన్నాను కొద్దిగా నేర్చుకొని. ఎందుకంటే రాజకీయాల్లో కృష్ణారెడ్డి అన్న ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది. మన ఉదయగిరి నియోజకవర్గం, మా జలదంకి మండలం ముద్దుబిడ్డ. సో అక్కడ రాజకీయంగా ఎక్స్పీరియన్స్ కానీ ఇక్కడ కానీ వారి నుంచి చాలా నేర్చుకున్నాను. ఈవెన్ ఎలక్షన్ ముందు కూడా తమ్ముడు కూడా, సునీల్ కూడా, నేను కూడా 2-3 సార్లు కలవడం జరిగింది అన్నని. వారి నాయకత్వంలో డెఫినెట్ గా కావలి, ఉదయగిరి రెండు నియోజకవర్గాలు అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని స్పష్టంగా చెప్తా ఉన్నాను. అలాగే మరొకసారి ఆ నాయకులు యానాదిశెట్టి గారికి మరొకసారి నా ఘన నివాళి. అలాగే ఆయనకి తర్వాత కాంస్య విగ్రహ శంకుస్థాపనకి ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నమస్కారం.
కీర్తిశేషులు శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారి విగ్రహ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన యానాదిశెట్టి గారి కుటుంబ సభ్యులు, కావలి పట్టణ పుర ప్రముఖులు, ఆయన అభిమానులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఇతర పార్టీల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనసున్న మహారాజు, మనసున్న వ్యక్తి, తన జీవితాన్ని రాజకీయాల కంటే కూడా కావలికి అంకితం చేసిన మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు. కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, ధనం లేదు. తనకున్న టయాన్ని నిరంతరం కూడా కావలి ప్రజల దాహార్తి తీర్చే దగ్గర నుంచి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతతో పాటు వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రహదారులన్నింటినీ నిర్మించి కావలిని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దాలని తపన పడుతూ తన జీవితాన్నంతటి కూడా కావలికి త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. ఆస్తులు కర్పూరంగా కరిగిపోతున్నా తను అనుకున్న లక్ష్యాలు నెరవేర్చాల్సిన క్రమంలో ఆరోగ్యం క్షీణిస్తున్నా, ఆరోగ్యం బాగలేకపోయినా కావలి మీద తప్ప కుటుంబ సభ్యుల మీద కంటే కూడా కావలి మీద మమకారాన్ని పెంచుకొని కావలిని అభివృద్ధి చేయాలని తపన పడ్డ గ్రంధి యానాదిశెట్టి గారు కావలిని వదిలిపెట్టి వెళ్ళిపోవడం అందరికీ బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా జీవితంలో పుట్టుకతో పాటు మరణం కూడా తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది కాబట్టి కావలి ప్రజల అశ్రునీలాల మధ్య, కావలి ప్రజల శోక సముద్రం మధ్య మనందరం కూడా గ్రంధి యానాదిశెట్టి అంతిమ యాత్రను పూర్తి చేశాం. అయితే ఆయన ఆలోచనలు, ఆయన భావాలు, ఆయన ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలని భావి భారత పౌరులు తెలుసుకోవాలి. ముఖ్యంగా కావలి పట్టణంలో యువత నేర్చుకోవాలి. వారిని స్ఫూర్తిగా తీసుకుని కావలిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం బతికిన వ్యక్తితో అవసరం ఉంటుంది కాబట్టి చాలా మంది వెళ్తారు. ఉదాహరణకి ఒక రాజు కుమారుడు చనిపోతే లక్షలాది మంది రాజును పరామర్శిస్తారు. కానీ సేవ చేసిన రాజు చనిపోతే ఇంకేముందని ఆయన అవసరం అని చెప్పి ఆ ఇంటికి పోయేవాళ్ళు తక్కువ ఉంటుంది. అది ఈ రోజు కలియుగంలో మనకున్నటువంటి లక్షణాలు. ఆ లక్షణాలు అన్నింటినీ మార్చాలి. చనిపోయిన వ్యక్తి యొక్క గొప్పతనాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలి. నిరంతరం కావలి నడిబొడ్డున ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి.
ఆయన్ని చూసినైనా మనమైనా కొంత మార్పు తెచ్చుకోవాలి. ఆయన ఉత్తమ లక్షణాలను మనం కూడా అలవరుచుకోవాలి. కాబట్టి బ్రతుకున్న వాళ్ళని గౌరవించడం కంటే చనిపోయిన వ్యక్తులను గుర్తించుకోవాల్సిన అవసరం మన అందరి బాధ్యత.